ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మారుతున్న పరిణామాలు వైఎస్సార్సీపీ వర్సెస్ ఈనాడు అన్నట్టుగా ముదురుతున్నాయా? ఇప్పటికే ఈనాడుకి వైఎస్ఆర్సీపీకి మధ్య తీవ్రమైనటువంటి వైరం కొనసాగుతోంది. ఇప్పుడు అది మరో దశకు చేరుతున్నట్టుగా తాజాగా మిథున్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ప్రస్తుతం వైఎస్సార్సీపీ పార్లమెంటరీ విభాగంలో కీలక నేతగా ఉన్న peddireddy mithu రెడ్డి ఈనాడుని హెచ్చరించారు. తమ జోలికి వస్తే ఊరుకునేది లేదంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఈనాడు సంగతి తేల్చబోతున్నట్టుగా వెల్లడించారు. దానికోసం ఏకంగా మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్తో చేతులు కలపబోతున్నట్టుగా వెల్లడించారు. ఉండవల్లితో కలిసి ఈనాడు మీద యుద్ధానికి తాను సమాయత్తం కాబోతున్నట్టుగా మిథున్ రెడ్డి ప్రకటించారు. ఇదొక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం.
ఈనాడు గ్రూప్ కూడా నేను చెప్తా ఉన్నాను, అనవసరంగా మీరు ఇంత ఘోరమైన దుష్ప్రచారం చేశారు. మీ విషయాలు మీరు రాష్ట్రం అంతా దుష్ప్రచారం చేశారు, కానీ నేను మీ విషయాలన్నీ కూడా నిజాలు పార్లమెంట్లో మాట్లాడతానని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఫైనాన్స్ కమిటీ మెంబర్గా ఉండా, ఫైనాన్స్ మినిస్టరు రేపు బడ్జెట్ డిబేట్లో కూడా మీ విషయాలన్నీ కూడా లేవనెత్తాను, ప్రధానమంత్రికి కూడా రిప్రజెంట్ చేస్తాము. ఇవన్నీ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ పెద్దలు, ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో కూడా మాట్లాడి ఈ కేసులన్నింటిలో కూడా ఆయనకు తోడ్పాటుగా ఉంటానని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఇవన్నీ కూడా ఏదో మేము ఏం చేసినా పడుంటారనే భావన ఖచ్చితంగా కనపడతా ఉంది. లేదు, ఖచ్చితంగా తిరిగి ఫైట్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
ఈనాడు సంస్థ ఇటీవల పెద్దిరెడ్డి కుటుంబానికి చెందినటువంటి వివిధ వ్యవహారాల్లో వేలు పెడుతుంది. పెద్దిరెడ్డి కుటుంబాన్ని బదనాం చేసేందుకు ప్రయత్నం చేస్తోంది. పెద్దిరెడ్డి ఏకంగా ఫారెస్ట్ భూములు ఆక్రమించారంటూ ఆరోపణ చేసింది. పెద్దిరెడ్డి ఫారెస్ట్ భూములు ఆక్రమించడమే కాకుండా భారీగా గెస్ట్ హౌసులు కూడా నిర్మించుకున్నారని, పూర్తిగా రిజర్వ్ ఫారెస్ట్లో అక్రమాలకు పాల్పడ్డారని, అడ్డగోలుగా తారు రోడ్డు నిర్మాణాలకు పూనుకున్నారని, ఇలాంటి అనేక అనేక ఆరోపణల్ని ఈనాడు ప్రచురించింది. ఈ నేపథ్యంలో ఈనాడు మీద మిథున్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఈనాడు రాస్తున్నటువంటి రాతలకు ఖచ్చితంగా ప్రతిఫలం చెల్లించాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. ఈనాడు తమ మీద దాడి చేస్తుంటే తాము ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. తమ మీద ఎన్ని కేసులు పెట్టినా ఎదురొడ్డి పోరాడతామని ఆయన చెప్పుకొచ్చారు. ఎన్నటికీ లొంగే ప్రసక్తే లేదని, ఖచ్చితంగా ఇలాంటి కేసులు ఎన్నొచ్చినా తట్టుకుని నిలబడి పోరాటంలో ముందుకే వెళ్తామన్నట్టుగా మిథున్ రెడ్డి చెప్తున్నారు. అదే సమయంలో ఈనాడుని ఆయన హెచ్చరిస్తూ తాను ఫైనాన్స్ కమిటీలో మెంబర్గా ఉన్నానని, పార్లమెంట్లోనే ఈనాడు బండారం బయట పెడతానని, ప్రధానమంత్రికి కూడా ఫిర్యాదు చేయబోతున్నానని కూడా చెప్పుకొచ్చారు. దాంతోపాటుగా ఉండవల్లి అరుణ్ కుమార్తో మాట్లాడి ఆయన చేస్తున్నటువంటి పోరాటంలో ముఖ్యంగా మార్గదర్శి మీద ఉండవల్లి అరుణ్ కుమార్ దాదాపు 2 దశాబ్దాలుగా పోరాడుతూనే వస్తున్నారు. న్యాయస్థానాల్లో ఆయన వివిధ రకాలుగా తన ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా మార్గదర్శి పేరుతో కలెక్ట్ చేసినటువంటి వసూళ్లన్నీ కూడా పక్కదారి పట్టించారన్నది ఆయన అభియోగం. ముఖ్యంగా మార్గదర్శికి జనాన్ని నుంచి డిపాజిట్లు సేకరించే దానికోసం ఎటువంటి అనుమతులు లేకపోయినా ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి వాటిని సమీకరించారని, వాటిని ramoji రావుకు సంబంధించిన ఇతర కంపెనీల్లో పెట్టుబడులుగా మళ్లించి ప్రజల్ని మోసగించారన్నది ఆయన అభియోగం. దాని మీద ఇప్పటికే ఉండవల్లి అరుణ్ కుమార్కి అనుకూలంగా సుప్రీంకోర్టులోను తెలంగాణ హైకోర్టులోనూ పలు నిర్ణయాలు వెలువడ్డాయి. ఇప్పుడు తాజాగా ఆ కేసు కూడా తెలంగాణ హైకోర్టులో విచారణ దశలో ఉంది. విచారణ ముగించేందుకు తెలంగాణ హైకోర్టు కూడా ఇటీవల డెడ్ లైన్ పెట్టింది. ఖచ్చితంగా మార్గదర్శి తరపున న్యాయవాదులు, మార్గదర్శి సంస్థ స్పష్టంగా స్పందించాలని కూడా ఆదేశాలు ఇచ్చింది. తదుపరి వాయిదాలో దీని మీద కీలకమైన నిర్ణయాలు వెలువడబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే మార్గదర్శిలో ఉండవల్లి చేస్తున్నటువంటి పోరాటానికి తాను కూడా భుజం కలపబోతున్నట్టుగా మిథున్ రెడ్డి చేసినటువంటి ప్రకటన ఆసక్తికరంగా కనిపిస్తుంది. ysrcp వర్సెస్ ఈనాడు అన్నట్టుగా మారుతున్నటువంటి వైరం మరొక స్థాయికి చేరినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది? ముఖ్యంగా ఉండవల్లి మార్గదర్శికి వ్యతిరేకంగా ఈనాడు సంస్థల మీద చేస్తున్నటువంటి పోరాటంలో మిథున్ రెడ్డి కూడా ఎంతవరకు భాగస్వామ్యం తీసుకుంటారు, ఏ రీతిలో ఆయన పాత్ర ఉండబోతుంది అన్నది కీలకమైనటువంటి అంశం. అది ఎక్కడి వరకు దారి తీస్తుంది అన్నది కూడా ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. అదే సమయంలో ఉండవల్లి కేసులో కూడా భాగస్వామి కావడమే కాకుండా ఈనాడు వ్యవహారం చూస్తానన్నట్టుగా మిథున్ రెడ్డి హెచ్చరిక జారీ చేసినటువంటి తరుణంలో ఈనాడు ఎలా స్పందిస్తుంది? ఇప్పటివరకు పెద్దిరెడ్డి కుటుంబం మీద చేస్తున్నటువంటి దాడిని కొనసాగిస్తుందా, లేకుంటే ఆచితూచి అడుగులు వేసేటువంటి క్రమంలో ఒక అడుగు వెనకేసే ప్రయత్నం కూడా జరుగుతుందా? చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.